నమస్తే అవధాన్. అలవాట్లు, వాటి ఇంపాక్ట్, వీటి గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. మంచి అలవాట్ల ప్రభావం జీవితం మీద ఎంత పాజిటివ్గా ఉంటుందో, చెడు అలవాట్ల ప్రభావం అంత ప్రతికూలంగానే ఉంటుంది. చాలా సందర్భాల్లో ఈ అలవాట్ల కారణంగా జీవితాలు తలకిందులవుతాయి. అది కేవలం ఆ ప్రతికూల నెగిటివ్ అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు, ఆ వ్యక్తి యొక్క కుటుంబం మొత్తం అంతటికి దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఎంత అంటే మళ్ళీ జీవితంలో కోలుకోనంత. నాకు తెలిసిన ఒక అతనికి కేవలం అతనుకున్న తాగుడు అలవాటు కారణంగా భార్య విడాకులు చెల్లిపోయింది. తండ్రి ఆల్రెడీ అనారోగ్యంతో చనిపోయాడు. తల్లి ఇతన్ని భరించలేక కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది. అండ్ హీజ్ ఎలో. ఏం చేస్తాడంటే వస్తాడు, తాగుతాడు, పడుకుంటాడు. డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలియదు, ఎవరు అప్పిస్తున్నారు, ఎవరు ఇచ్చేస్తున్నారు తెలియదు. But a habit, bad habit. పర్టికులర్గా బ్యాడ్ హ్యాబిట్ గురించి ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, మన రాష్ట్రంలో తెలంగాణ కళ్ళు తాగడం అనేది, అంటే కళ్ళు తాగడం అనేది ఒక కల్చర్గా మారింది. అండ్ దాన్ని ఫర్ వేరియస్ రీజన్స్ రాజకీయ నాయకులు అది మా కల్చర్లో భాగం, తప్పు కాదు అని సమర్థించుకుంటూ ఉంటారు. కళ్ళు తాగడం తప్పు కాదు, కానీ దానివల్ల వచ్చే దుష్పరిణామాలను కంట్రోల్ చేసుకోకపోవడం తప్పు. That is one. రెండు, కళ్ళు మంచి కళ్ళు అయితే మంచిదే అని వాళ్ళే చెప్తారు. కానీ మంచి కళ్ళు దొరికేలా చేయాల్సిన పూచి కూడా రాజకీయ నాయకులది. Politicians who are in power or who were in power in the past. చాలా ప్రాంతాల్లో తెలంగాణలో కల్తీ కళ్ళుకు అలవాటు పడిన వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉంటుంది. ఎగ్జాక్ట్ ఫిగర్ నేనైతే చెప్పలేను, but surely it will be in lakhs. అంటే దురదృష్టం ఏమిటంటే ఈ కల్తీ కళ్ళుకు అలవాటు పడ్డ వాళ్ళు అడల్టరేటెడ్ వాళ్ళు, దాంట్లో ఏమేమి కలుపుతారు ఏమిటి, ఆల్ఫాజోలం ఇంకోటి ఇంకోటి ఏవో చాలా పేర్లు ఉన్నాయి, ఇవన్నీ కలుపుతారు. వాళ్ళకి అది తాగడం అలవాటైన తర్వాత వేరే ఏది తాగినా కిక్ ఎక్కదు. And for that they will do anything. They can stoop down to any level. ఏ స్థాయికైనా దిగజారిపోతారు, ఏ పనులైనా చేస్తారు.